హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. రవ్వతో అప్పటికప్పుడు 5 నిమిషాల్లో కేక్ని రెడీ చేసుకోవచ్చు. అంటే ఒక 10 నిమిషాల ముందు రవ్వ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత 5 నిమిషాల్లోనే ఈ స్వీట్ రెడీ చేసుకోవచ్చండి. ఇంకా పిల్లలు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుందమ్మా అని అన్నప్పుడు ఈజీగా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సరే మరి ఈ స్వీట్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఒక కప్పు బాంబే రవ్వ వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ లేకి అంటే గోల్డ్ కలర్ లేకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా లైట్ గోధుమ రంగు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వనంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలాగా వేయించుకున్న రవ్వనంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇంకా ఈ రవ్వలేకైతేనా మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే 2.5 కప్పు పాలు పోసుకోవాలండి. కాంచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఇలాగ పాలు పోసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ పాలలో రవ్వ అంతా కలిసిపోయే రకంగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇంకా దీని మీద ఒక మూత పెట్టేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, సాఫ్ట్గా నానిపోయి ఉంటుందండి రవ్వ అయితేనా. అంటే బరక బరకగా లేకోకుండా చాలా సాఫ్ట్గా ఈ విధంగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా మళ్ళీ అదే కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇందులోకి 1.5 స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. పంచదార కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ బెల్లంతో చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వేసుకున్నాను. మీరు మామూలు బెల్లం తీసుకుంటేనా 1.5 కప్పుకి కొద్దిగా నీళ్లు పోసుకొని కరగబెట్టుకొని వేసుకోవచ్చు. ఇంకా ఇది కొద్దిగా క్యారమిల్ లాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఈ బెల్లం కరిగి క్యారమిల్ లాగా ఫామ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని గరిటెతో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా బెల్లం అంతా కరిగి ఈ విధంగా దగ్గరికి రావాలి. ఇంకా ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వ అంతా కూడా ఒక్కసారిగా వేసేసుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకొని గిన్నెలో గరిటెతో ఒకసారిగా రవ్వ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలాగా వేసి బెల్లంలో మొత్తం కలిసిపోయే రకంగా కలుపుకోవాలండి నెమ్మదిగా.
ఈ విధంగా చూడండి, బెల్లం అంతా ఈ రవ్వలో బాగా కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. ఇదైతే 2 నిమిషాల టైం అయితే పడుతుందండి ఈ విధంగా దగ్గరికి రావడం కోసము. ఇంకా ఈ రకంగా బాగా ఉడికిన తర్వాత ఒకవేళ మీకు ప్యాన్కి కొంచెం స్టిక్కీగా అంటే అంటుకుంటుంది అని అనుకున్నప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే స్టార్టింగ్లోనే 3 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను, అందుకే నాకైతే ఇక్కడ నెయ్యి అవసరం వల్లే. చూడండి, ప్యాన్కి అస్సలు ఏమీ అంటుకోవడం లేదు, అందుకే నేను నెయ్యి వేసుకోవడం లేదు. ఇంకా ఇక్కడైతేనా పూర్తిగా స్వీట్ రెడీ అయిపోయింది. ఈ స్వీట్ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగా ఏదన్నా ఒక వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలి, లేదంటే కేక్ ట్రే ఉంటే కేక్ ట్రే తీసుకోవచ్చు. నేనైతే బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి అడుగున కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బౌల్కి అప్లై చేసుకోవాలి. ఇలాగా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా స్వీట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం. మంచి లుక్ కోసము అడుగున కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. తర్వాత స్వీట్ అంతా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలాగా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వేసుకున్నాను కాబట్టి కలర్ కొద్దిగా డార్క్గా ఉందండి. అదే కనుక మీరు పంచదార వేసుకున్నా ఇంకొద్దిగా లైట్గా వస్తుంది. తర్వాత నార్మల్ బెల్లం వేసుకున్నా కూడా కలర్ ఇంకొద్దిగా లైట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. కొద్దిగా చల్లారాలి ఈ స్వీట్ అంతా కూడా. ఇంకా దీని మీద ఒక మూత పెట్టేసి 5 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. ఇంకా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా కొద్దిగా చల్లబడాలి. కొద్దిగా చల్లబడిన తర్వాత ఇంకా స్పాచులాతో కానీ లేదంటే నైఫ్తో కానీ ఇలాగ ఎడ్జెస్ని క్లియర్ చేసుకోవాలి. ఇలాగ ఎడ్జెస్ మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక చాపింగ్ బోర్డు కానీ పెట్టి ఈ వైపు తిప్పుకోవాలి. ఇలాగ ఒక్కసారి ట్యాప్ చేస్తే చాలండి, ఈజీగా ఉడుస్తుంది. చూడండి, సూపర్ ఉంది కదా, కలర్ఫుల్గా పైన డ్రై ఫ్రూట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగిన వెంటనే బేక్ చేసే పని లేకోకుండా ఈ విధంగానే 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అంటే రవ్వని ముందుగా నానబెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో స్వీట్ రెడీ అయిపోతుంది. ఇలాగ నీట్గా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, స్పాంజ్ లాగా చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్వీట్ రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. మరి ఇంకొక రెసిపీలో కలుసుకుందాం. Have a nice day. Bye bye.